నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈ రోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నర్సంపేట సిపిఐ కాలనీలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన పంజాల రమేష్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వతంత్ర సమర యోధులు, విప్లవ వీర యోధులు చరిత్రను ఈ తరానికి తెలిసే విధంగా పాఠ్యాంశాల్లో దేశ స్వాతంత్ర పోరాట వీరుల యొక్క చరిత్రను ఎప్పటికీ గుర్తుండేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, ఈ దేశాన్ని పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి దేశ స్వాతంత్రానికి ఎలాంటి సంబంధం లేదని అన్నారు. ఈ దోపిడీ పాలకులకు వ్యతిరేకంగా రానున్న రోజుల్లో ప్రజలు పోరాటాలకు సిద్ధం కావాలని పంజాల రమేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు గుంపెల్లి మునీశ్వర్, అక్కపెల్లి రమేష్, సిపిఐ జిల్లా సమితి సభ్యులు గడ్డం యాదయ్య, మియాపురం గోవర్ధన్, పార్థసారథి, పాలిక కవిత, నాయకులు గడ్డం నాగరాజు, సతీష్, సోములు, మంజుల, శైలజ, మమత, బాధపడే యాదగిరి, గుంటి ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవాన్ని మన సిపిఐ కాలనీలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులను ఈ భారతదేశం నుంచి తరిమివేసి 78వ స్వాతంత్ర వేడుకలను భారతదేశ వ్యాప్తంగా ప్రతి పల్లె పల్లెలో, ప్రతి గ్రామంలో మూడు రంగుల జెండాలను ఎగరవేసి ఆనాటి స్వాతంత్ర పోరాట సమరయోధుల అమరవీరుల త్యాగాలను ఒకసారి నెమరు వేసుకుంటూ వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థను రూపొందించాలని చెప్పి ఈ సందర్భంగా పరిపాలించే పాలక వర్గాలను మరి కోరడం జరుగుతూ ఉన్నది. 78 సంవత్సరాలు గడుస్తా ఉన్న దేశంలో ఇంకా ఆకలి, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత, భూ సమస్య ఇంకా పరిష్కారం కాలేదు, నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలేదు. అనేక సమస్యలతో ఈ భారతదేశం ఒక పక్క సతమతం అవుతా ఉంటే ఏ చరిత్ర లేని స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మరి పార్టీలు ఈరోజు అధికారంలోకి వచ్చి ఆనాటి యొక్క లక్ష్యాలను విస్మరించి బడా పెట్టుబడిదారి వర్గాలకు ఊడిగం చేసేటువంటి ఆర్థిక విధానాలను రూపొందించి ఈ దేశంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలను దోపిడీకి గురి చేసేటువంటి విధానాలను మనం ఈరోజు చూస్తా ఉన్నాం. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, టాటా, బిర్లా, మహమ్మద్ గోయంక లాంటి పెట్టుబడిదారి వర్గాలకు, పెద్ద పెద్ద ధనవంతులకు మరి ఈరోజు దేశ సంపదను మొత్తం కూడా దోచిపెట్టేటువంటి విధానాలను మనం చూస్తా ఉన్నాం. అలాంటి విధానాలకు వ్యతిరేకంగా రానున్న రోజుల్లో ఆ స్వాతంత్ర పోరాట అమర వీరుల స్ఫూర్తితోటి మనమంతా కూడా పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.